అందరికీ నమస్కారం. ఈ వీడియోలో ఈ తప్పులు చేస్తే మహిళలకు ప్రతి నెల 1500 రద్దు అయ్యే అవకాశం ఉంది ఏంటి అనేది వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, మేము చూసాం కదని. లైక్ చేస్తే వేరే వాళ్ళకి యూట్యూబ్ చూపిస్తాను. సబ్స్క్రైబ్ చేస్తే మీరు యూట్యూబ్ ఓపెన్ చేసి స్క్రోల్ చేస్తున్నప్పుడు నా వీడియోస్ కనబడతాయి. దయచేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, మనకి డిసెంబర్లో కానీ లేదా జనవరిలో కానీ మహిళలకు ప్రతి నెల 1500 అయితే రాబోతున్నాయి అనమాట. సో దానికి సంబంధించి ఆల్రెడీ మనకి కార్యాచరణ అయితే మొదలయ్యింది. మరోసారి కూడా ఈ యొక్క ప్రభుత్వం క్యాబినెట్ మీటింగ్ పెడుతుంది అయితే జరుగుతుంది అనమాట. అయితే చాలామంది పథకాలు పొందట్లేదు, పథకాలు మాకు రావట్లేదు అని అయితే కంప్లైంట్ చేస్తున్నారు. సో ఒక్కసారి పథకం విడుదలైన తర్వాత రాలేదంటే ఆ తప్పు మందవద్దు కానీ ప్రభుత్వం అవ్వదు. అధికారులు కూడా అన్నీ కూడా సరిచేసి అయితే పెడతారు. మనం అప్లికేషన్స్ ఇచ్చేసాం కదా అనుకుంటాం, కానీ అందులో కూడా మిస్టేక్స్ అయితే ఉండే అవకాశం అయితే ఉందన్నమాట. అందులో వచ్చేసి మొట్టమొదటిగా వెరిఫికేషన్కి వస్తారు మన దగ్గరికి. అప్లికేషన్స్ ఇచ్చినప్పుడు ముందు ఈకేవైసీ అయితే చేయడం అయితే జరుగుతుంది. ఈకేవైసీ అంటే మీ ఆధార్ కార్డులో రేషన్ కార్డులో వయసు ఒకేలా ఉందా లేదా, మీ రేషన్ కార్డులో పేరు ఆధార్ కార్డులో పేరు ఒకేలా ఉందా లేదా, అలాగే మీ రేషన్ కార్డులో ఉన్న వయసుకి దీనికి ఒకే రకమైన ఏజ్ ఉందా, లేకపోతే దీన్ని మీరు ఆధార్ కార్డుని పెన్షన్ల కోసం పథకాల కోసం ఏమైనా మార్చారా అనేది అయితే వెరిఫికేషన్ అయితే చేస్తారు. సో అది మాత్రం మీరు గమనించండి. అలాగే చాలామంది ఊరిలో ఉండరు, వేరే ఊరు వెళ్ళిపోతూ ఉంటారు. అది మాత్రం మీరైతే జాగ్రత్తగా చూసుకోండి. పథకాలకు అప్లై చేసుకున్నప్పుడు మాత్రం మీరు కంపల్సరీగా అప్లికేషన్ ఫిల్ అయితే చేయాల్సి ఉంటుంది. మీరు ఫిల్ చేయకపోయినా సచివాలయం సిబ్బందికైనా మీరు ఫిల్ చేస్తున్నప్పుడు జాగ్రత్తగా చూసుకోండి. బ్యాంక్ అకౌంట్ నెంబర్లు, IFSC కోడ్లు, అలాగే ఇంటి పేరులో ఏమైనా అక్షరాలు కానీ తేడాగా రాసినా కూడా మీకైతే ఈ డబ్బులు పోయే అవకాశం అయితే ఉందన్నమాట. సో ఆధార్ కార్డు లింకింగ్ చాలామంది చేసుకోరు. బ్యాంక్కి ఆధార్ కార్డు లింక్ చేసుకుంటేనే మనకి అకౌంట్లో డబ్బులు పడటం అయితే జరుగుతుంది. ఆధార్ కార్డు లింక్ చేసుకోకపోతే మనకు డబ్బులు అయితే పడవు, ఎందుకంటే డైరెక్ట్ బెనిఫిషియరీ ట్రాన్స్ఫర్ కాబట్టి. సో ఈ తప్పులు అయితే చేయొద్దు. చక్కగా మీ అన్నీ కూడా డాక్యుమెంట్స్ సరిగా పెట్టుకోండి. అప్పుడే మనకి జనవరి నుంచి కానీ ఈ డిసెంబర్ చివరిలో కానీ డబ్బులు పడే అవకాశం అయితే ఉందన్నమాట. ఇది వీడియో లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.